ఓ అరుణమ్మ వదినే, అరుణమ్మ వదిన లేదా? ఎప్పుడు చేస్తలేదు, లేదా ఏంది? ఓ అరుణమ్మ వదినే.
సౌండ్కు ఏం వినబడట్లే, ఎవరు పిలిచింది ఏంటిదో.
మొన్న మీ ఇంటికి వచ్చినాం, 3 రోజులు అయితే తిరిగిపోబట్టి ఎవరు లేరని నేను అడుగుతాను. ఎటు పోయిర్రు?
ఏందో మరి చెప్పరాదు మరి, ఊళ్ళో అంత ఏమో మారిందటగా, దేవుని కాడికి అని పోయినావు.
ఏం మారింది? మౌనికాను ఈ మంగక్క, ఈ శకుంతల అత్తమ్మ రారాదు గడికి పోయేద్దాం అంటే పోయినావు.
అంటే నేను నిలబడ్డాక మళ్ళీ సక్కుబాయి కాడికి ఎట్లా పోతావు? నేను చెప్పినా కదా.
నువ్వు చెప్తే మరి నువ్వు 3 రోజుల కంచి పోతుంది, మాకేమైనా మరి ఎన్ని రోజులు పోతావు నువ్వు పోయిందని రమ్మంటే పోయినావు.
దేవుని కాడికి ఇక 3 రోజులు అయితేనే దర్శనం కదా, అక్కడ 3 రోజులు ఉండే ఇక వచ్చిన, వచ్చేసరికి నాకు ఈ విషయం తెలిసింది. ఇక ఇది ఇప్పుడు అసలు సంగతి ఏంది మరి? ఆమెను ఎన్నుకున్నారా, ఏం చేస్తా ఉన్నారు మరి?
ఏం లేదు, నిన్నే ఇప్పుడు అందరం కూడి నిన్నే ఉంచాలని నిర్ణయించుకున్నాం మేము. ఏదో ఆమె రమ్మంటే పోయినాం కానీ అట్లా ఏం మాకు ఏం మంచిగా అనిపించలే. నీ గురించి వచ్చి నిన్నే నిలబెడదామని మళ్ళీ అందరం వస్తాం.
నేను అన్ని తీర్లా చేయలేదా? మీకు ఏం తక్కువ చేసినా అని మళ్ళీ ఇప్పుడు సక్కుబాయికి వెళ్ళిపోయిండ్లు? అన్ని చేస్తా కదా ఏదైనా మీకు ఏమైనా ఇంత పోపిచ్చి ఇంత 100 రూపాయలు 200 ఇస్తా అని అనేసరికి ఎటు పోతే అటే పోతా ఉన్నారు. మరి పలానా మనిషి ఒకప్పుడు నిలబడ్డది, మనకు అన్ని తీర్లా చేసిందని తెలియదా? గా ముచ్చట కూడా ఇప్పుడు వచ్చి నువ్వు సడన్గా పిలిస్తే నాకు మనసే ఒప్పట్లేదా? అటు పోయి మళ్ళీ ఇటు వచ్చి నువ్వు ఇప్పుడు మళ్ళీ ఏదో నిన్ను నిలబెడతా అంటే ఈ పైసలు తీసుకొని ఓటు వేయకుంటే ఈ మాటలు చెప్పడమా లేకుంటే ఏసుడా?
మాకు తినాలా తాగాలని కాదు అనుకుంటారు కానీ ఎవరో ఒకరు వచ్చి అటు చేసిర్రు. ఇప్పుడు మా నీకేనే ఉంటాం మేము, అట్లా మారేటోళ్ళం కాదు. అట్లా అంటే పోయినాం, అన్ని తెలిసి వచ్చినాయి మాకు. ఇప్పుడు మళ్ళీ నిన్నే నిలబెట్టాలని మేము నిర్ణయంకి వచ్చినాం ఇప్పుడు.
మీరు ఎటేస్తారో ఏం కథో తెలియదు, నీకే వేస్తా ఓటు అని మీ నిర్ణయంకి వచ్చినావు అంటే నేను నమ్మాలా నమ్మొద్దా? ఏ నిలబడాలా నిలబడొద్దా? ఏం నమ్మాలా అసలు? పోయిరు అటుకెళ్ళి. ఇప్పుడు వచ్చి నేను మీ నిర్ణయం తీసుకున్నాం అందరూ అని అంటే నన్ను ముంచొద్దు మరి ఇట్లా చెప్పి. మీరు అందరూ హామీ ఇస్తా అని అంటే నేను కూడా నిలబడతా. తోనిగా నేను నిలబడాలన్నా నాకు ఇష్టం లేదు. మీరు ఏమో ఎటు పిలిస్తే అటే ఉరుకుతా ఉన్నారు. నీ మంచి పనులు చేసింది కూడా చూడలేదు, చేయలేదు. ఇప్పుడు వచ్చి ఏదో మీరు నిలబెడతావు అని అంటే మీతో ఉండడం కూడా నాకు ఇష్టం లేదు.
మనకు ఏమనుకోకు, నేను ఇప్పుడు 5 నిమిషాలలో తీసుకొచ్చి నిన్ను నిలబెడదాం అనుకుంటాను. ఏమనుకోకు, అందరినీ నేను పోయి తీసుకొస్తా 5 నిమిషాలలో, నిన్నే నిలబెడతాం. ఆ? ఉన్నారు కదా, మన రుక్కుబాయిని మనం నిలబెట్టాలి. మనం ఏదో వాళ్ళు ఏదో చెప్పంగానే మనం పోయినాం. ఆ మంచి జరిగిందా మనకు? ఏదో మంది ఇత్తా, అది ఇత్తా, ఇది ఇత్తా అనగానే ఉరుకుతీవి. అందరు ఒకటి పోయి నిలబెడదాం దారి మనం. దారి.
ఏం చెప్తున్నావా?
రుక్కుబాయి ఏం చేయదా? మన పార్టీ, మన అధికార పార్టీ మనమే నిలబెట్టాలి. మన పార్టీ మనం నిలబెట్టుకోవాలి ఎప్పుడైనా.
రుక్కుబాయి ఏ పార్టీ చేస్తుందో చూద్దాం కదా.
ఏ పని చెప్పినా చేస్తది. చేస్తది. ఎందుకు చేసిన చేయని వాళ్ళు ఒక్కటి చేయదు.
కాబట్టి ఇప్పుడు కూడా చేస్తది.
ఎందుకు చేయదు?
మరి రుక్కుబాయినే నిలబెడదాం.
ఓకే.
రుక్కుబాయికే. అందరం ఆడు పోయినాం ఇక అందరు ఇక మళ్ళా ఇటు రుక్కుబాయికి వెళ్ళి పోదాం రైట్, అందరు వచ్చిర్రు మాట మీకెళ్ళి. ఇక నిన్నే నిలబెడదామని ఇక వచ్చినాం ఇక.
ఏం చేసినా నువ్వేనా?
జై కొట్టాలి, జై కొట్టాలి. రుక్కు బాయికి.
జై.
రుక్కు బాయికి.
చేసిన మంచి పనులకు మీరు ఆడ పోతే ఏం జరగలేదు, మాకేం మంచి అనిపించలేదని అందరూ తీసుకొని వచ్చింది వదిలే, మీరు అందరు నీదే నేను నన్ను నిలబెట్టాలని అనుకున్నారు. కానీ ఇప్పుడు కూడా నాతోని ప్రచారం చేయాలి, నేను మేము ఉంటాను, నిన్ను అన్యాయం చేయము, నిన్ను గెలిపిస్తాం అని మా ఎమ్మటి మీరు తిరగాలి, చేయాలి. మీకు కూడా నన్ను గెలిపించిన తర్వాత మీకు కూడా నేను మంచి పనులు చేస్తా.
తిరుగుతామని వచ్చినాం కదా, తిరుగుతామని వచ్చినాం, చేయాలి.
మంచి ఎప్పుడైనా మంచిగా వస్తుంది.
మంచి కావాలని వచ్చింది. అలా పోతే మాకు ఏమి ఇస్తలేరు, ఏం చేస్తలేరు. అలా పోతే మా పనులు మంచిగా
అదే మీరు వస్తేనే నాకు కూడా ధైర్యం వచ్చింది, నాకు కూడా ధైర్యం అనిపిస్తా ఉంది. నన్ను గెలిపిస్తే మీకు కూడా ఏ పని అంటే ఆ పని నేను కూడా చేసి తీరుతా.
సరే, ఇక పోం.
చేస్తామనే వచ్చినాం ఇప్పుడు అందరం.
ప్రచారానికి పోదాం.
ఇప్పుడు ఇంకెవరైనా నన్ను గెలిపించినప్పుడు మన ఊళ్ళో ఎందుకు కాదంట, ఎవరికైనా ఇల్లు లేకుంటుంటే ఇండ్లు ఇయ్యని మీరు అడుగుర్రి, నేను కూడా ఇండ్లు పెట్టిస్తా. ఇప్పుడు పండుగలు వస్తాయి కదా, ఈ బతుకమ్మ పండుగలకు ఇటు అటు ఎక్కడన్నా బజార్ల మీద మనకు బుగ్గలు లేకుంటుంటే ఇట్లా బుగ్గలు లేవు కదా అని మమ్మల్ని వచ్చి అడిగే తిరుంటే నేను బుగ్గలకి ఇట్లా పెట్టిస్తా. ఏదైనా మీకు బతుకమ్మ పండుగలకు చీరలు కావాలని అడుగుర్రి, సరే ఓ సంఘం నుంచి చీరలు పెట్టించి ఆ చీరలు కూడా తెప్పిస్తా. ఇంకేదైనా ఇట్లా చేసుకుందాం.
పెట్టిస్తావు కానీ ఇద్దరు కొడుకులు, మరి నాకు ఇల్లు ఇయ్యాలి ఇంకోటి.
మీరు కూడా అడగాలి మమ్మల్ని. ఇస్తా, నన్ను గెలిపిస్తాను. ఇప్పుడు వచ్చి మీరు నేను ఎందుకు ఇయ్యను?
అన్నమాట తాగియాలి ఎప్పుడైనా. ఇక అన్నమాట తాగించుకోవాలి. మంచితనం ఎప్పుడైనా గెలుస్తుంది కదా, అందుకే మళ్ళా నీ కాడికి వచ్చి నిన్ను నిలబెట్టినాం కదా.
నాకు బియ్యం లేవు. నేను పోతాను, నాకు బియ్యం రానే రావు ఇప్పుడు అసలు.
మరి ఇంతే ముందు పోయిన సర్పంచ్ మీరు అడగొచ్చుగా, ఇప్పుడు ఏదో గెలవలేదు, చేయలేదు, నాకు ఇది లేదు, అది లేదు అంటే ఎట్లా వస్తది? నేనేమంటానా, మీరు అందరు ధైర్యం చేసి నన్ను గెలిపించి చేసే తీరుంటే నేను అన్ని ఇస్తా అని అంటా ఉన్నా కదా.
చేయాలనే ఇప్పుడు మీకోసం ఇటు వచ్చినాం ఇవాళ.
ఇప్పుడు చేయాలి మనకు, ఇక చేస్తామని మనం నిలబెట్టినాం.
చేయాలి. చేస్తేనే వస్తారు మరి,
చేసే మనిషి కాబట్టి పైసా తినది, చేస్తది.
మాకు సుత ఇల్లు లేదు. ఇల్లు అని ఇచ్చిర్రు. మరి ఇప్పుడు చిన్నోనికి లేదా? చిన్నోడు కట్టుకున్నాడు కానీ మరి నాకు లేదు నేను. మరి నాకు ఎవరు ఇయ్యాలి ఇప్పుడు? మరి ఉన్నోళ్ళే ఇద్దరు. మాకు ఇయ్యాల, ఇల్లు కావాలి మరి మాకు. ఏ కొడుకుండని ఇస్తాడు?
నాకు పింఛను పెట్టలేదు, ఏం పెట్టలేదు. నాకు పింఛను ఇస్తానని అంటలేరు, ఏమంటలేరు. నేను తిరిగి తిరిగి వాళ్ళు వచ్చిన, అందుకని నువ్వన్నా చేస్తావని వచ్చిన, నీ కొరకు వచ్చిన. నీ దాంట్లోకి వస్తే నువ్వన్నా చేస్తావు, వాళ్ళు చేయలేదు, నువ్వన్నా చేస్తావని అడుగుతాను.
మీరు అందరైతే నాకు ఓటేసి గెలిపించండి, నిన్ను చేస్తా, నీకు పింఛను వచ్చేలా నేను చేస్తా కదా.
ఏం లేదు, పింఛను పెట్టి.
మరి ఎట్లా బతారు? ఇంత అంత పింఛను వస్తేనే మీరు కూడా బతకగలుగుతారు.
ఆమె అనేది ఏంటంటే చెప్పనా, ఆమె నాకు ముగ్గురు కొడుకులు ఆయే, మరి ఏది లేదా, ఎక్కడ లేదా అని అడుగుతాంది. ఆమె చెయ్యాలి మరి నువ్వు తప్పకుండా.
చేయాలి మరి.
అట్లా.
వాళ్ళకు కూడా చేయాలి.
కొడుకులు పెడతారా అమ్మ ఇయ్యాల రేపు? ఏ కొడుకులు ఉంటే ఏమైతుంది?
మాకు కూడా ఒక ఇల్లు పెట్టాలి. మాకు ఒకటే ఇల్లు అయింది, ముగ్గురు మనుషులమైన మెసులు రావట్లేదు. మాకు కూడా ఒక ఇల్లు పెట్టాలి.
ఏ ఇప్పిస్తే నేను మరి గెలిచే
మాకు ఇల్లు పెట్టాలి మరి.
నాకైతే ముగ్గురు కొడుకులు ఇంకో కొడతారు, తిడతారు. ఎవరు ఇంత పెట్టమన్న లేరు.
రూపాయి కూడా ఇంట్లో తినదు. ఆమె తినే మనిషి కాదు.
పెడతామని ఇటు పోయి అందరూ ఇటు మళ్ళీ ఇటు వచ్చినాం.
తినే మనిషి కాదు. తినేటోళ్ళు వేరే ఉంటారు, ఎన్నో మాటలు చెప్తారు.
మీకు నచ్చింది సరే, నిన్ను
నచ్చాలా? నచ్చినావు కాబట్టి మీకు.
4 రోజులు ఏదో మెప్పుతానంగా తిరిగి తిరిగి ఏం చేద్దాం అనుకుంటానో కానీ మరి ఇప్పుడు మాత్రం మంచిగా గట్టిగా చేస్తేనే ఇటు మంచిగా ఉంటది. తర్వాత మమ్మల్ని ఏం చేస్తావో తెలియదు.
ఎందుకు అట్లా చేస్తా? ఏం చేయను?
మంగక్క, ఇప్పుడు మంచి చేస్తే
మన సరికి ఛాన్స్ ఉంటుంది.
అదానే ఏం చేస్తాం?
ఏదైనా చేస్తే మన సరికి
ఇప్పుడు మమ్మల్ని నమ్ముకున్నారు, మిమ్మల్ని కూడా నేను నమ్ముకున్నట్టు.
నమ్మాలి మరి.
ఇట్లా అన్నారు. మరి ఇప్పుడైనా గెలిచినాక మరి ఏం చేస్తారో ఏం కాదు మమ్మల్ని.
లేదు, చెప్తారు, ఇటు రాగా చెప్తారు, అటు ఎటోళ్ళు అటు పోతారు. మాకు ఏమైనా పెడతారా, ఏమైనా చేస్తారా? పింఛనట్టు ఇదట్టి ఏ చేసి లేదు, ఏ లేదు అనుడు. ఆయన కాపాడప్పుడు కనపడతారు, మళ్ళీ ఆపడప్పుడు ఆపడతారు, చెప్పినప్పుడే చేస్తారు, మళ్ళీ అవతల పోయి లేదు, ముఖం చూసుడే లేదు. మరి మీకు వేసేందుకు వేయకేందుకు? మాకు పెట్టు ఏది లేదు.
ఇక నన్ను గెలిపిస్తా అని అంటా ఉన్నారు కదా, నేను అన్ని చేస్తానే ఉంటా. వార్డు నెంబర్లను కూడా కలుసుకుంటాం. అందరూ మీకు మంచిగానే మేము చేస్తాం. నన్ను గెలిపించినాక ఊరు కూడా ఇక మీరే, మీరు వచ్చే అడుగుడే కాదు, ఇంకా ఊర్లో కూడా అన్ని తీర్లా మంచిగా చేస్తాం. నాకు నచ్చి ఏ పనులైనా చేస్తుందని నా కాడికి వచ్చి అడుగుతా ఉన్నారు. నేను కూడా మీకు గెలిచినాక మీకు ఏ పనులైనా నేను చేస్తా. వార్డు నెంబర్లు కూడా ఉన్నారు కదా, వాళ్ళను కూడా కలుసుకొని మిమ్మల్ని ఏం అన్యాయం చేయం. మీరే కాదు, ఈ ఊరు మొత్తం ఎటైనా ఏ రోడ్లైనా మీకు కూడా అంత అడిగే అంత అవకాశం ఉండాలి. మమ్మల్ని అడగాలి. మేము చేయకుంటే మళ్ళా మమ్మల్ని అడగొచ్చు మీరు.
రుక్కుబాయికే జై! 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 రుక్కుబాయికే
మొన్న అయితే చేసిర్రు, మరి ఎవరన్నా రాగానే మళ్ళా పోతారా?
ఇక పోవద్దు. ఇక మొన్న పోవుడే తప్పు అయిపోయింది, ఇక పోవద్దు.
మన పార్టీ మనం గెలిపించుకోవాలి. ఎప్పుడైనా కానీ అల్లకిల్ల తిరగొద్దు.
తిరగొద్దు.
వచ్చిన చెడ్డ పడ్డ ఒకరొకే ఉండాలి.
అంతే. 3 రోజులు తిప్పిర్రు, డబ్బులు ఇస్తామన్నారు, డబ్బులు ఇచ్చిర్రా, ఏమన్నా ఇచ్చిర్రా? ఏమైనా అటు పోయి ఇటు తిరుగుడు తిరుగుడే సప్పుడు కూకున్నాం. ఇస్తాం ఇస్తాం అన్నారు, ఎవరన్నా ఇచ్చిర్రా? సప్పుడేక మనదేందో మనం చూసుకోవాలి కానీ అటు పోవద్దు, అటు తిరగొద్దు. మనం అసలుకే. ఈ సర్పంచ్ అమ్మకి వెళ్ళి చూసుకోవాలి. ఆ సర్పంచ్ పోవద్దు మనం.
సర్పంచ్ అమ్మ ఇస్తుంది కానీ.
అంతే.
రుక్కుబాయికే, రుక్కుబాయికే, రుక్కుబాయికే.
అత్తమ్మ, ఏందమ్మా ఇట్లా సర్పంచ్గా నిలబడతా ఉన్నా, నన్ను గెలిపియాలి.
మరి ఏది నువ్వు గెలిపిస్తాం కానీ మరి మాకు ఏం చేసినావు? ఇల్లు ఇచ్చినావా? పింఛన్లు ఇచ్చినావా?
అంటే పోయిన ఇంతకు ముందు నిలబడి పోయిన వాళ్ళని అడగాలి. ఇప్పుడు నేను గెలవనే గెలవనైతే ఏమి ఇచ్చినావు అని అంటే కాకుండా ఇట్లా ఒప్పుకోవాలంటే నేను వాళ్ళు మాకు ఇదివరకు ఎవరు ఏం చేయలేదు, నువ్వు ఇట్లా చెయ్యి అని అన్నాడు. నేను గెలిచే తీరుంటే నేను చేస్తా.
అన్ని చేస్తది.
మరి అదే అన్ని చేస్తావు. ఇప్పుడు కట్టడా అన్నారు, అట్లనే పోయిరు.
ఇదివరకు కూడా ఉన్న వాళ్ళు చేయలే, ఈమె అట్లే ఇక చేసేది కాదు.
అట్లనే పోయిరు.
మంచిగా చేస్తది.
మరి నువ్వేం చేస్తావో ఇక నిన్ను నిలబెట్టిర్రు.
మంచిగా.
మరి అడుగు రత్త, ఈసారి చూడు రాదు, ఈసారి చూసి నేనేం చేయకుంటుంటే అప్పుడు అందరు కానీ.
మరి అదే అది.
చేస్తది, చేస్తది, ఇప్పుడు
పింఛన్లు లేవు, ఇల్లు లేదు, ఏది లేదు, ఏం లేదు. మాకు రోడ్లు లేవు, కరెంటు బుగ్గలు పోతే బుగ్గలు చూసుకునేటోళ్ళు లేరు.
రోడ్డు పోపిద్దాం మన వాడకి, ఒకటి పెడదాం, పెట్టి పోపిద్దాం.
అదే మరి.
బుగ్గలు కూడా పండగ పండగ కేపిస్తా అని అంటా ఉన్నా కదా.
అదే అంటానా నేను కూడా. అవన్నీ
పింఛన్లు లేని వాళ్ళకి పింఛన్లు పెట్టిస్తది, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు పెడుతుంది.
లేని వాళ్ళకి ఇల్లు,
బుగ్గలు లేకుండా అన్ని చేస్తది.
కరెంట్ లేని వాళ్ళకి కరెంటు బుగ్గలు పెట్టాలి, అన్ని చేయాలి.
తాత.
నువ్వు బుగ్గలు ఇప్పుడు పెడితే మళ్ళీ సంవత్సరాలు పెడితే బుగ్గలు
అట్లేం లేదు తాత, ఇగో పండగ పండగ పెడతాను కదా, ఎక్కడన్నా స్తంభం ఉన్న దగ్గర నా బల్బు వేతిరుంటే మళ్ళా ఆ పెట్టి అలా అడగాలి.
మేము చూస్తామా?
మేము కూడా సరే చూస్తాం కదా, తినుకుంటా పెట్టిస్తాంలే.
ఇప్పుడు పెట్టిస్తది ఇక.
పెడతావా?
ఇప్పుడు బుగ్గలు పెట్టిన వాళ్ళే లేరు. పండుగ పెడితే మళ్ళీ పండుగ పెట్టు.
పండుగ పెట్టరు అసలు.
మరి చేయలే, నేను చేస్తాను అంటానుగా, నన్ను గెలిపిర్రి, గెలిపిస్తే నేను చేస్తా కదా.
సార్, రుక్కుబాయికి.
నువ్వేనా సర్పంచ్?
ఆ, నేనే నిలబడతాను అనుకుంటాను పేనాయనా, ఓటేయాలి. పెద్దమ్మ చెప్పు, మన బిడ్డ నిలబడతా ఉంది. మంచిగా ఓటు వేసి గెలిపించుకోవాలి. మన వాడకి ఏదైనా చేస్తది. మరి మనం కూడా పెత్తనానికి వచ్చినాం, ఏదన్నా మనకు కాలనీలు అడగకున్నా మన కొడుకులను కూడా అడుగుతది, చేస్తది అని చెప్పు పెద్దమ్మకు. లచ్చమ్మమ్మ, ఉన్నావా? మరి నేను సర్పంచ్గా నిలబడాలనుకుంటాను, దారాది ఇటు. నేను సర్పంచ్గా నిలబడతా ఉన్నా, తాత నువ్వు ఎయ్యిర్రి మరి.
దేనికి?
సర్పంచ్కి నిలబడతా ఉన్నా.
సర్పంచ్ బుగ్గ నిలబడతా, గుర్తులేదు ఏది లేదు.
Quarter, quarter.
Quarter గుర్తు. కోటర్ గుర్తుకు తాగేయాలనా? అది ఎటు ఎత్తుందో తెలియని మంది.
కోటర్ గుర్తుకే.
ఇప్పటికే సోయి చెప్తున్నా.
ఏం కాదు, మేము ఇచ్చేది ఏమన్నా బాగా పుల్లు పుల్లు ఇస్తా ఉన్నావా? పావుసేరు పావుసేరు కోటర్లేనా?
పావుసేరు ఒకసారి అయితే ఎట్లుంటది వ్యవహారం?
చేతగాని గడుకో సుక్కేసుకోరాదురి.
మరి ఓటు ఎప్పుడు వేసి వేయాలి మళ్ళా? ఓటు ఎప్పుడు వేయాలి? అది సోయి లేకుండా అయితే మళ్ళీ ఇబ్బంది.
ఏం కాదులే, తర్వాత.
మరి కోటర్లు ఎందుకు, మోటార్లు ఎందుకు అమ్మా? ఏమన్నా ఇచ్చేటి ఉంటే పయోగ ఇచ్చేటి, ఇంకా పండుగలకు పబ్బాలకు కట్టుకుంటే పట్టు చీరలు తెచ్చిరా.
అయితే
సరే, అట్లా అడుగుతూ ఇస్తాంలే.
అట్లయితే మంచిగా నడుతుంది కానీ కోటర్లు తాగితే ఎడిగిపోతాయి అయ్యేవారం.
సరే బతుకమ్మ పండుగకి అందరికి చీరలు తీసుకొద్దాంలే.
మాకు ఇల్లు లేదు చూడు, మా పెంకల.
సరే, ఇల్లు కూడా పెట్టిద్దాం. నేను గెలిచినాక ఇల్లు కూడా పెట్టిస్తా.
మా పెంకల మీద కంప. అవన్నీ అవుతాయి.
అదేలే, చూస్తానా ఇల్లు ఎట్లుంది ఏం కథ అని చూస్తలేనాలే కానీ నన్ను అయితే గెలిపి రాదు.
పెద్దమ్మ, ఇన్ని రోజులు గెలిచిన వాళ్ళు ఏమైనా ఇచ్చిర్రా?
గెలిపించినాక
ఇప్పుడు ఏమో గెలుతారనగానే గెలిస్తే మాత్రం అన్ని చేస్తుంది.
ఇప్పుడే ఇక కొత్త సర్పంచ్ అవుతాను కదమ్మా.
అది ఇది అంటే ఎట్లా ఇస్తుందమ్మా?
కొత్త కొత్తగా వార్డు మెంబర్లు
గెలిచినాక అన్ని చేస్తుంది.
గెలిచినాక ఇస్తుంది, ఇవ్వకుండా ఆమె ఊరుకునే మనిషి కాదు.
కాదమ్మా, కొత్త కొత్త సర్పంచులు, కొత్త కొత్త వార్డు మెంబర్లు వస్తారు, కోటర్ పట్టుకొని థమ్స్అప్ పట్టుకొని వస్తారు, పోతారు. మరి ఈరోజు కూడా అదే వారా?
అంతే మరి గయ్యే చూపిస్తారు ఎవరైనా. గై పోతా పోయి పోసిపోతేటోళ్ళే ఉంటారు.
అంతేనా?
ఇట్లాంటి మనిషి ఈ మనిషి చేసేది కాదు అట్లా.
అంతేనా?
మంచి చేస్తుంది ఆమె, ఏ ఊరుకు మంచి చేస్తుంది.
ఇక మంచిగానే చేస్తుంది, గ్యారంటీ చేస్తుంది.
గ్యారంటీనా? కొన్ని ఊళ్ళల్లో ఆడ కోతులు బట్టి నేను వదిలిపెట్టే వారం ఉంది నాదని చెప్తాడు టీవీలో.
అట్లేం లేదు, అట్లేం లేదు పెద్దమ్మ, మంచిగా చేస్తుంది.
మరి అట్లా చేయాలి ఈమె కూడా.
సరేలే, మన ఊర్లో కూడా పట్టించి ఏటన్నా పంపిద్దాం కోతులను. సర్పంచ్కి ఉన్నప్పుడు అన్ని చూసుకోవాలి. మీరు ఏది అడిగితే అది చేయాలి.
అది మరి
సర్పంచ్కి నిలబడగానే సమయం ఉంది.
బుగ్గలు పెద్ద వేయాలి మాకు, ముసలోళ్ళం చీకట్ల నడలు.
ఆ సోలార్ లైట్లు వేద్దాంలే.
బుగ్గలు కూడా పెట్టిస్తుంది,
ఒక్క స్తంభానికి ఆరు ఆరు లైట్లు పెట్టియాలి.
సరే
బుగ్గలు పెట్టిస్తుంది అన్ని
వింటావా?
సరే
నన్ను
చేస్తుంది.
అన్నీ నువ్వు మంచిగా మంచి చేస్తే ఎవరికైనా
గెలిపించినాక అన్ని నేను చేస్తా అంటా ఉన్నా కదా.
గెలిచినాక అన్ని చేస్తుంది,
ఇప్పుడు నువ్వు గెలిచినాక చేసినప్పుడు వాళ్ళకు నమ్మకం కుదురుతుంది.
అంతే, మళ్ళీసారి కూడా
చేస్తుంది చేస్తుంది.
అట్లా మళ్ళా గెలిపిస్తారు.
గెలిపిస్తారు.
ఎన్ని రోజులకి
తాతతోని కూడా చెప్పి ఏపీ మరి.
నన్ను నువ్వే చెప్పు.
సరేలే, తాతకు మళ్ళీసారి నేను కలుస్తలే, లేడుగా తాత.
తాత కలిసినప్పుడు చెప్తుంది అయితే.
రోడ్ ఎక్కిండు.
మళ్ళీసారి కొత్తలే తాతను కలవడానికి.
సరే,
రుక్కుబాయికే
రుక్కుబాయికి ఓటేయాలి, రుక్కుబాయికి ఓటేయాలి, రుక్కుబాయికి ఓటేయాలి.
జై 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 సర్పంచ్ రుక్కుబాయికే, కాబోయే సర్పంచ్ రుక్కుబాయికే.
అమ్మ అటుకెళ్ళి పోతా ఉన్నాం, కొంచెం దయచేసి మాకెయ్యి. తాతకు కూడా వచ్చి మళ్ళా కలుస్తా, పోయేస్తా మరి.
సరే సరే
అటు
పెద్దమ్మ మంచిగా
సరే సరే.
వాడకపోతాం.
చెయ్యి, గెలిస్తే మంచిగా చేస్తుంది కసే, ఓటు మర్చిపోకురి.
ఏం చేయకుండా కూడా వాడకట్టుంది.